హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే నిన్న ఈవినింగ్ అయితే మిక్సీకి అయితే వేసానండి. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయాలి ఇంకా టిఫిన్ కోసం అనేసి. ఇంకా నైట్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి. ఇంకా మార్నింగ్ అంతా ఇలాగ పొంగింది. అంటే నేను ఈవినింగ్ మిక్సీకి వేస్తాను కాబట్టి నైట్ టైం అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. కానీ పెద్దగా ఉంది బాక్స్ అనేసి ఇంకా పెట్టలేదు ఫ్రిడ్జ్లో అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా వంటకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటానండి. అంటే ఇంకా మార్నింగ్ ఇంకా బయట క్లీన్ చేసేసి వచ్చాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ కిచెన్లో అయితే ఇంకా క్లీన్ చేద్దాం అన్నట్లుగా కిచెన్లో అయితే వచ్చేసాను. అంటే ఇంకా లోపల కసు అయితే కొట్టలేదండి. మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నాడు. ఇంకా తను నిద్ర లేచాక కసు కొట్టేది లేనట్లు ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర అయితే కడిగి పెట్టేస్తున్నాను. అంటే కడిగి పెట్టే ఉంటాను, మళ్ళీ ఇడ్లీ ప్రిపేర్ చేసే ముందు అయితే మళ్ళీ కడుగుతుంటాను. ఇంకా నా ఓసిడికి ఇంకా ఇంకా అన్నీ క్లీన్గా ఉండాలి కదండి, ఇంకేం చేస్తాం. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మినరల్ వాటర్ అయితే పట్టుకుందాం అనేసి కడిగేస్తున్నాను. ఈ విధంగా మినరల్ వాటర్ అయితే పట్టేస్తున్నాను. పట్టేసి ఇంకా పిండి నాకు కావాల్సిన క్వాంటిటీ అయితే తీసుకొని ఇంకా మిగతాదంతా ఒక బాక్స్లో అయితే వేసి పెడుతున్నానండి. అంటే ఇడ్లీలు అయితే ఒక అంటే ఎన్ని ప్లేట్లు ఉంటాయో అంత మాకు సరిపోయేంత పెట్టేసుకొని మిగతాదైతే ఇలాగా ఒక బాక్స్లో అయితే పెట్టేసి ఎప్పుడన్నా తట్టే ఇడ్లీ అలాగా ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా తీసి పెట్టేశాను. కానీ ఎండలకండి, ఎండలు సమ్మర్లా సమ్మర్ లాగానే ఉన్నాయి, మామూలుగా లేవు అసలు. కర్నూలులో అయితే ఎండలు అసలు అండి ఈ వేడికైతే ఇంకా వేడి గుల్లలు కూడా అయిపోయాయి నాకైతే. ఇంకా వడగడ్డల ఏందంటారు కదండి, అలాగా ఈ గడ్డం దగ్గర అయితే వచ్చేసిందండి. ఇంకా అంత వేడైతే ఉంది. సమ్మర్లో కూడా అసలు నాకు వేడి అనిపించలేదండి. ఇప్పుడు మరీ ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అందుకే పిండి అనేది పులిసిపోతుందండి తొందరగా. ఇంకా అది తీసినా సరే డబ్బాలో బాక్స్లో ఒక బాక్స్లో తీసి పెట్టేస్తాను కదా, అదైతే నెక్స్ట్ డే బాగుంటుందో లేదో అనేసి ఆలోచిస్తూనే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే సాల్ట్, ఇంకా సాల్ట్ ఒక్కటే వేసానండి నేను. వంట సోడా అవేం యూజ్ చేయను. ఇంకా సాల్ట్ ఒక్కటి వేసేసి ఇంక ఇలాగ కలిపేసి ఇంకా కొంచెం లూజ్గా ఉందనుకోండి మనకి ఇడ్లీలు అనేటివి సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇంకా అందుకనేసి ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఇంకా పిల్లలకి, నాకు, మా హస్బెండ్ కోసం అనేసి. అంటే ఒక్కోసారి మా హస్బెండ్ తింటాడు, ఒక్కోసారి తినాడు. ఇంకా ఈరోజు ఈ ఫస్ట్ అయితే ఈ ప్లేట్లు ఒక్కటి మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే సరిపోతుందండి. తర్వాత నాకైతే పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే ఈ ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్స్ ఇవి ఒక ఎంత వచ్చినాయో గుర్తులేదు, ఫైవ్ ఎయిట్ థర్టీను సెవెంటీన్ అండి. సెవెంటీన్ అయితే ఇంకా మా హస్బెండ్కి పిల్లలకి అయితే సరిపోతాయి. ఇంకా నేను ఒక ఫైవ్ తింటానండి. ఆ ఫైవ్ ఫోర్ అంతే. ఇంకా నాకు ఇడ్లీ అంటే ఫోర్కి మించి తినలేను ఇంకా నేను. ఇంకా ఎందుకో అండి, ఇంకా నాకు అంత ఇష్టం ఉండదు. ఇంకా ఏమంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అన్నట్లు. అంటే మళ్ళీ సాంబార్ ఉంటే సాంబార్ అండ్ చట్నీ రెండు కలుపుకొని తింటాను, కానీ ఓన్లీ చట్నీతో అయితే ఇంకా ఫోర్ ఫైవ్ అంతకు మించి తినను. ఒకవేళ సాంబార్ ఉంటే ఇంకెక్కువ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ వేడయ్యేలోపు ఇంక ఇక్కడైతే పెట్టేస్తున్నాను ఇడ్లీకి అయితే. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేయాలండి మార్నింగ్. ఇంకా నేను మీకు వీడియోలో హడావిడి లేనట్లే అనిపిస్తుంటుంది, కానీ ఇంకా ఇంకా ఎన్నిసార్లు టైం వైపు చూస్తుంటానో, టైంకి చేస్తానో లేదో టిఫిన్ లంచ్ బాక్స్ అన్న అన్నట్లుగా. ఇక్కడ చూడండి, ఇంకా హడావిడిలో పిండి కొద్దిగా వేసేసి ఇక్కడ సైడ్ ప్లేట్లకు కూడా పడిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ప్లేట్లు అన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇడ్లీ ప్లేట్లు అయితే సెవెంటీన్ అలాగా. ఇంక ఈరోజు అయితే వీడియో అయితే కొంచెం లెంతే వచ్చేసిందండి. నేను అక్కడికి చాలా కట్ చేసేసిన, నాకు ఎడిటింగ్ చేయడానికి టూ అవర్స్ అయితే పట్టిందండి. అంటే ఒకవేళ లెంత్ వచ్చేసింది అనుకోండి వీడియో టూ అవర్స్ వీడియో వచ్చేస్తుంది కదా, టూ అవర్స్ వీడియో నేను టూ అవర్స్ కూర్చోవాల్సిందే ఎడిటింగ్కు. ఆ ఎడిటింగ్ కట్ చేసి కట్ చేసి ఇంకా లాస్ట్కి ట్వంటీ మినిట్స్ అయితే వచ్చిందండి. ఇంకా మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా ఇక్కడైతే ఇంక ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. అంటే అవ్వదండి పిల్లలతో, ఇంకా డైలీ చెప్తూనే ఉంటాను అనుకోవచ్చు, కానీ ఎవరికైనా ఇంకా ఏదైనా బాధ అనిపిస్తే ఎవరికొకరికి చెప్తేనే కదండి అలాగా. నాకు అంతే. ఇంకా నేనైతే ఇంకా అన్ని వర్క్స్ మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. అయినా సరే ఇంక ఇష్టం కాబట్టి ఇంకా చేసుకుంటున్నాను. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కడిగి పెట్టుకున్నానండి. ఇంకా అంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటే మనకు అవ్వదు కదండి, పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంటుంది. అలాంటిది నేను వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి వాళ్ళు స్కూల్, నాకైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడే కదండి రెస్ట్, స్కూల్కి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకోను. మళ్ళీ నైట్ టైం ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను, డే టైంలో వాయిస్ ఇస్తాను. నైట్ ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ అయ్యింది. ఇందాక అంటే మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, ఏమి ఇంకా పడుకోలేదు అనేసి మా అక్క ఒకసారి అడిగిపోయింది. అంటే ఇంకా ఎడిటింగ్ చేస్తున్నాను, ఇంకేం చేస్తామండి ఏదో ఒకటి ఇంకా అలాగా. ఇంకా నాకేమో ఇష్టము, అలాగని వదిలేయలేను. నేను ఎంతో ఇష్టంతో స్టార్ట్ చేశానండి యూట్యూబు. ఇంకా అలాగా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవైతే రైస్ పెట్టేసాను, ఇడ్లీ పాత్ర ఇడ్లీ పెట్టేసాను. ఇడ్లీ పాత్ర అనేసి అంటారండి మా సైడ్ అయితే. ఇంకా నేను స్టీల్ది యూజ్ చేసేదాన్ని ఇంతకుముందు. మా అక్క విజిల్ వస్తుంది కదండి, ఆ స్టీల్ కుక్కర్ అదే ఇది ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకొని వచ్చింది. అప్పుడు నేను అదే యూజ్ చేసేదాన్ని. తర్వాత అది ఇంకా ఎందుకో యూజ్ అవ్వట్లేదు అనేసి, అంటే విజిల్ రావట్లేదండి మనకి, ఇంకా అందుకనేసి నేను అది పాత సామాన్లు అలాగా వచ్చేస్తుంటారు కదండి వాళ్ళకైతే వేసేసి మళ్ళీ ఇది అల్యూమినియంది తీసుకున్నాను. కానీ స్టీలే బెస్ట్ అండి. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేశాను కదా, ఇంకా ఇవి హాట్ వాటర్ కూడా పెట్టేద్దాము పిల్లలకి. నైన్కి అండి స్కూల్, కానీ మా హస్బెండ్ ఇంకా ఎయిట్ నుంచే టైం అవుతుంది టైం అవుతుంది అనేసి ఇంకా తను లేచి ఇంకా చేసింది ఏమి ఉండదండి. లేచేసి ఇంకా ఏమంటారు మనమే కదండి లేడీస్ ఇంట్లో ఇంకా హడావిడిగా టిఫిన్ లంచ్ బాక్స్ పిల్లలకి ఏమంటారు హాట్ వాటరు, ఇంకా ఇంట్లో పనులు బయట అన్నీ చేసుకుంటూనే ఇంకా మనకి టెన్షన్ ఎక్కువైపోతుందండి లేడీస్కి. ఇంకా మా హస్బెండ్ నిద్ర లేచేసి ఫస్ట్ స్నానం అయితే చేసేస్తాడు. ఇంకా పిల్లలకి హాట్ వాటర్ పెట్టేస్తాను కదా, పిల్లలు కూడా స్నానం చేసేస్తారు. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి తినడమే అండి. ఇంకా మిగతా వర్క్స్ అన్నీ ఇంకా మనం లేడీస్ ఇంట్లోనే చేసుకుంటుంటాం కదా, అంటే లేచి ఇంకా అన్ని పనులు లేడీస్కే కదండి ఎక్కువగా ఉండేది. ఇంకా నాకైతే మార్నింగ్ టైంలో టైం అయిపోతుంది ఎయిట్ థర్టీకి అంతా అనేసి ఇంక ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తుంటాను.
ఇంకా అలాగా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి అండి. స్పైసీగా కంటే కొంచెం నార్మల్గా ఒక రకంగా చేద్దాం అన్నట్లుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై చేద్దాం అనేసి అది పాలు అయితే పెట్టేసానండి. ఇంకా ఫ్రై చేసేస్తాను నేను. నాకు పల్లీలు ఫ్రై చేస్తే ఇంతకుముందు మా హస్బెండ్ కొంచెం పచ్చివాసన వస్తుంది చట్నీ అనేసి చెప్పాడండి. అందుకనేసి ఇంకా పల్లీలు బాగా ఫ్రై అయ్యే వరకు ఇంకా దగ్గరే ఉండి వేయిస్తాను. లేకపోతే ఇంకా చట్నీ అనేది పచ్చివాసన వస్తే అంత టేస్ట్ అనేది ఉండదు కదండి. అందుకనేసి ఇంకా నేనైతే ఇంకా ఇంకా దగ్గరుండి వేయించేసి ఇంకా ఇవి కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా బాలేలని అయితే ఫ్రై చేస్తున్నానండి. అంటే ఇంకొకటి ఎందుకులే పెట్టడం, ఇంకొక గిన్నె అంటే ఈ మధ్య ఇలాగే చేస్తున్నానండి నేను. ఇంకొకటి ఎందుకు పెట్టడం అన్నట్లుగా ఇంక ఇందులోనే ఫ్రై చేసేసి వేసేస్తాను. పోపు అయితే ఇంకా పప్పులో పెట్టేటప్పుడు అయితే తిరగమాత చట్నీలో రెండిట్లో అయితే ఒకేసారి అయితే పెట్టేస్తానండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా చేసుకుంటానండి. ఇంకా కసు కూడా కొట్టాలి, సోఫా సర్దాలి, అవన్నీ ఇంకా చెయ్యాలి. ఫస్ట్ వంటకైతే నాలుగు పొయ్యిలు ఖాళీగా ఎప్పుడైతే అంటే ఫుల్ అయిపోతాయి ఎప్పుడైతే అప్పుడు నేను ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అప్పుడు బెడ్ సర్దడము, సోఫా సర్దడం అలాగైతే చేసుకుంటుంటానండి. ఇంకా అప్పటికి ఇంకా టైం వచ్చేసి సెవెన్ అలాగ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ నిద్ర లేచిన తర్వాత కాసేపు కొడదాం అన్నట్లుగా అలాగే ఉన్నాను. ఇంకా అందరూ ఒకేసారి నిద్ర లేచారనుకోండి బెడ్రూమ్ సర్దేస్తాను. ఇంకా హాల్లో సోఫా ఇవి మా హస్బెండ్ ఇది మంచం పోయిందని చెప్పాను కదండి, వెల్డింగు హాల్లో పడుకుంటున్నాడు కింద. ఇంకా మార్నింగ్ టైంలో తనని నిద్ర లేపడం ఎందుకులే, తను నిద్ర లేచాక ఎంతసేపు కసు కొట్టేదిలే అన్నట్లుగా ఇంకా బయట ఒకటి క్లీన్ చేసేసి వస్తాను. రోడ్ పైన అండ్ కాంపౌండ్ ఉంటుంది కదండి, కాంపౌండ్లో అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా మార్నింగ్ ఇంకా వాళ్ళు మా పిల్లలు స్నానానికి వెళ్ళినప్పుడు అలాగా మళ్ళీ కసు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కొట్టేస్తాను. ఫస్ట్ ఇంట్లో కసు కొట్టేసి ఇంకా కిచెన్లోకి రావాలనేసి అంటారు కదా, ఇంకా ఇంతకుముందు అలాగే వచ్చేదాన్ని. ఇంక ఈ మధ్య ఇంకా నిద్రపోయే వాళ్ళని అయితే మనమైతే నిద్ర లేపకూడదు కదండి, డిస్టర్బ్ చేయకూడదు అన్నట్లుగా ఇంకా అంత నిదానంగా చేసుకునేది వర్క్స్ అన్నట్లుగా ఇంక ఈ మధ్య అయితే అసలు పట్టించుకోవట్లేదు ఏది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంకేదేదో చెప్తున్నానండి, ఇంకా ఏదేదో యూట్యూబ్ గురించి ఇంకా ఇంట్లో పనుల గురించి ఏదేదో చెప్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి పప్పుకైతే వేసేస్తున్నానండి. టమోటా పప్పు, పచ్చిమిర్చి పప్పు అనుకుంటా, పచ్చిమిర్చి పప్పు ఇంకా వేసేస్తున్నాను పప్పుకైతే. ఇంక ఇక్కడ టైం అవుతుంది అనేసి టైంకి వెళ్ళి చూస్తుంది. మా పిల్లలేమో నిద్ర లేచినట్టున్నారు. మా పిల్లలు అండి ఒకరు నిద్ర లేస్తే ఏం కాదు, కానీ ఇద్దరు ఒకేసారి నిద్ర లేచారనుకోండి వాళ్ళ గొడవ విడిపోయడానికే సరిపోతుంది నాకైతే. ఇంకప్పుడు ఇంకా కోపం అయితే వచ్చేస్తుందండి. మన పనిలో మనం ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ మధ్యలో ఎవరైనా డిస్టర్బ్ చేస్తే నాకైతే ఖచ్చితంగా కోపం ఎక్కువ అండి, చాలా ఎక్కువ నాకైతే కోపము. ఇంకా కానీ కంట్రోల్ కంట్రోల్ అనేసి అనుకుంటుంటాను. ఇంకా అలాగా ఏదైనా ఎక్కువ కోపం తెప్పిస్తుంటారండి పిల్లలు. ఇంకా అంటే లేచిన వెంటనే ఏదో ఒక దానికి బ్రష్ చేసేటప్పుడు నా బ్ర నా బ్రష్ ఎందుకు ముట్టుకున్నావు అనేసి తను, ఇంకా అలాగ ఇద్దరు ఏదో ఒక విధ ఏదో ఒక దానికి మళ్ళీ పేస్ట్ పెట్టుకుంటే ఇది ఎందుకు కొంచెం పెట్టినావు అనేసి అలాగా ఏదో ఒక దానికి ఇంక గొడవ పడుతూనే ఉంటారు. వాటర్ బాటిల్లో వాటర్ నింపేటప్పుడు కూడా ఒక బాటిల్కి నింపింది అనుకోండి మా చిన్న పాప, ఇంకొక బాటిల్కి ఎందుకు నింపలేదు నువ్వు అనేసి మా పెద్ద పాప. ఒకవేళ మా పెద్ద పాపనే పట్టుకుంది అనుకోండి వాటర్, మా చిన్న పాప వచ్చి అడుగుతుంది నీది ఒక్కదాన్ని పట్టుకున్నావు అనేసి. అలాగా లేచిన నిద్ర లేచినప్పటి నుండి ఏదో ఒక గొడవ. ఒకవేళ గొడవ అవ్వకపోయింది అనుకోండి, ఇంకా మామూలుగా ఏదో ఒక మాటలు ఉంటాయి కదండి, ఇంకా మాటలు ఒక గంటలు గంటలు ఏ మాటలు ఉంటాయేమో ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటారు ఇద్దరు అలాగా. ఇంకా స్కూల్కి టైం అవుతుందనే సరే వాళ్ళ పని వాళ్ళదే అలాగ చేసుకుంటుంటారు మా పిల్లలైతే. ఇంకా అందరి పిల్లలు అలాగే ఉంటారు కదా. ఇంకా అంటే నాకైతే ఏమనిపిస్తుంది అంటే నాకు ఇద్దరు పాపలు కదండి, అలాగే ఇద్దరు పాపలు ఉంటేనే ఇంకా అంటే వాళ్ళు ఏదైనా పిల్లలు ఆడుకోవడానికైనా ఏదైనా షేర్ చేసుకోవడానికి ఎలాగైనా సరే వాళ్ళకి అంటే వాళ్ళకు ఇప్పుడు మా పెద్ద పాప ఉంది కదండి, మా పెద్ద పాపకి కొంచెం చిన్న పాపకి కొంచెం సేమ్ ఏజ్ లాగానే అనిపిస్తుంది. అంటే కొంచెం హైట్ అవన్నీ కొంచెం ఒకేలాగా ఉంటారు ఇద్దరు, ట్విన్స్ అనేసి అడుగుతుంటారు. ఇంకా అలాగా అంటే ఏదైనా సరే చెప్పుకోవడమైనా ఏదైనా అలాగా ఇద్దరు షేర్ చేసుకుంటుంటారు. నాకు అలాగా ఉన్నందుకైతే నేనైతే ఇంకెప్పుడు అనుకుంటుంటాను ఇలాగా ఉంటేనే మీరేమో ఇద్దరు పాపలు, ఒకవేళ ఉన్న ఇద్దరు బాబులు అలాగా ఉంటే బాగుంటుంది కదా అలాగా అనుకుంటుంటాను ఎప్పుడు. ఇంకా అంటే పిల్లలకండి మెయిన్ పిల్లలకి ఎక్కువ ఇష్టము ఆటలు ఆడుకోవడానికి అలాగా ఇంకా పిల్లలకి బాగా ఇష్టపడతారు కదా. ఇంకా ఏమన్నా స్కూల్లో జరిగినవి అలాగా చెప్పుకోవడానికైనా మా పిల్లలైతే ఇంకా ఏదైనా అక్క ఇలాగ జరిగింది అనేసి వాళ్ళ అక్కకైతే చెప్తూ ఉంటుంది. ఇంకా ఫన్నీగా అనిపిస్తాయి కొన్ని కొన్ని. ఇంకా నేనైతే ఇంకా అంటే విన్ని విననట్లుగా అలాగా ఉంటుంటాను మా పిల్లలు అయితే. ఇక్కడ వచ్చేసిందండి మా పెద్ద పాప అయితే ఇంకా వచ్చేసి వాటర్ అయితే అందేమనేసి చెప్తాను. అంటే చట్నీ అయితే మిక్సీకి అయితే వేయాలన్నట్లుగా. అంటే ఒక్కోసారి నిద్ర లేచినా ఏం వర్క్స్ ఏమి చెప్పినా ఇంకా చేసుకోపో అనేసి అంటది, ఒక్కోసారి హెల్ప్ చేస్తుంది. ఇంక ఇక్కడ మా చిన్న పాప అయితే ఇంకా నిద్ర లేవలేదు అనుకుంటా. ఇంకా మా హస్బెండ్ అయితే నిద్ర లేచి స్నానానికి అయితే వెళ్ళాడు. ఇంకా సోఫా సర్దేసి కసు అయితే కొట్టేద్దాం అన్నట్లుగా. నాకు కసు కొట్టేటప్పుడైనా ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడైనా ఎవరైతే ఉండకూడదండి ఇంట్లో, అలాగైతేనే నాకు నీట్గా కసు కొట్టడము అండ్ ఫ్లోర్ క్లీన్ చేసేసాను అనుకోండి అప్పటికి నీట్గా అయితే అయిపోతుంది. ఇంక ఈ సోఫా అయితే అంత పోయిందండి, అందుకనేసి ఈ కవర్స్ ఇంతకుముందు ఎప్పుడో ఆన్లైన్లో ఒక వన్ ఇయర్ బ్యాక్ అప్పుడు ఎప్పుడో పెట్టాను. ఇంక ఈ సోఫాకి కవర్ వేసినా సరే ఏమవుతుందంటే అండి, కొద్దిగా పిల్లలు కూర్చునే లోపు అది ఇంకా అంతా మనం పర పరవనట్లే అలాగా అయిపోతుంటుంది. ఇంకేం చేస్తాం అనేసి మళ్ళీ తీసేసి హ్యాండ్ వాష్ అయితే చేసేసానండి. మళ్ళీ అదొక్కటి మిషన్కి ఎందుకు వేయడం అన్నట్లుగా ఇంకేం చేస్తామండి. ఇంకా అది ఎన్నిసార్లు మనకి మెయిన్ హాల్ అనేది నీట్గా ఉండాలి కదండి. ఎవరైనా ఫస్ట్ ఇంట్లోకి వచ్చిన వెంటనే చూసేది మనకి మెయిన్ హాల్ అండి. హాల్ నీట్గా ఉంటేనే కదా అనేసి నేను అన్ని నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను, నాకు ఇష్టం కూడా. కానీ మా పిల్లలు అస్సలు అండి.
స్కూల్ నుంచి వచ్చాక ఎందుకు పడేస్తారు ఏమో పేపర్లు, రీజన్ ఏంటో తెలియదు కానీ ఇంకా అది ఎవరు కూడా కనుక్కోలేరేమో రీజన్ అనేసి అనుకుంటుంటాను. అంటే పిల్లలండి పేపర్లు పడేస్తే అలాగే ఏమొస్తుంటుందో. నాకైతే డైలీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే త్రీ ఫోర్ టైమ్స్ అన్నా కసు కొడతాను. అదే స్కూల్కి వెళ్ళారనుకోండి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంతే, టూ టైమ్స్ నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కసు అయితే చూసారు కదండి, పేపర్లు ఇన్ని పేపర్లు అయితే చింపి పడేశారు. ఇంకా అవన్నీ అయితే డస్ట్బిన్ అండి, ఒకటి ఒకటి బకెట్ నిండింది అనేసి మళ్ళీ బయట పెట్టేసాను, ఇంకొక బకెట్ కూడా నిండింది. అలాగ ఉంటుంది. పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు ఉండాలి అండి ఇంట్లో, ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే ఇంక ఇలాగా అన్నీ ఇంకా వర్క్ లేకున్నా సరే బోర్ కొట్టే వాళ్ళకు కూడా అసలు టైం ఉండ ఏమంటారు టైం ఇంకా కొంచెం ఉంటే బాగుంటుందా అనేటట్లు చేస్తారండి. నాకైతే అనిపిస్తుంది ఇంకా కొంచెం టైం ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా ఇంకొంచెం ఎక్కువ నింటే బాగుండేదేమో అలాగ అనిపిస్తుంటుంది. అంటే అస్సలు టైం ఉండదండి ఎంత అసలు ఇంకా అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కస అయితే కొట్టేసాను. కసు కొట్టేసి ఇంకా మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లో ఇడ్లీ అయితే అయినట్టుంది, ఇంకా ఆఫ్ చేసేసాను. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నానో కూడా గుర్తున్నదండి నాకు. అంటే ఇంకా వాయిస్ ఇచ్చేస్తాను కదా డైరెక్ట్, ఇంకా ఇంకేం మాట్లాడాలో తెలియదు, ఏం చేస్తున్నానో కూడా తెలియదండి, కొంచెం అలాగ అయిపోతుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, ఇంకా పప్పు అయితే ఇది గ్యాస్ అయితే పోయి అంటే అంటే ఇది విజిల్ ఉంటుంది కదండి, గ్యాస్ అయితే పోయింది. అంటే కొంచెం గ్యాస్ ఉన్నా సరే మనం తీయడానికి పోతే పేలుతుంది కదండి పప్పు కుక్కర్లో అలాగా. అందుకే నేను ఇంకా కొంచెం గ్యాస్ అయితే పోన్లే అనేసి ఇంకా పెట్టేశాను. ఇప్పుడు చూస్తే ఇంకా పప్పు కూడా అయ్యింది. ఇంకా రెండిట్లో ఒకటేసారి తిరగమాత అయితే పెట్టేస్తే పప్పు అండ్ చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా నేను నైట్ టైం చపాతీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి ఈ మధ్య డైలీ, ఒక ఫోర్ మంత్స్ అవుతుందేమో. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు కొద్దిగానే పప్పు చేస్తాను, మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో రసము అవన్నీ చేస్తే అయిపోదు అన్నట్లుగా ఇంకా కొద్దిగా పప్పు అండ్ ఏదైనా చట్నీ అలాగ చేసేసి ఇంకా నైట్కి ఒకవేళ ఉన్నా ఇంకా ఒకరు ఒకరు తినేటట్లుగా అలాగ చేసేస్తుంటాను. కొంచెం ఎక్కువ మిగిలినా సరే ఇంకా నేనైతే రైసే తినేస్తాను నైట్ టైం. అంటే టూ చపాతీ అలాగ తినేసి ఒక్కోసారి రైస్ తింటాను. నాకు రైస్ తింటేనే తిన్నట్లు అనిపిస్తుంది నైట్ టైము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను, అదే తిరగమాత అయితే పెట్టేస్తున్నానండి. నాకైతే పప్పు గుత్తి అయితే లేదండి, అందుకనేసి నేను ఎగ్స్ బీట్ చేసే స్మాషర్ ఉంటుంది కదా, ఎగ్స్ బీట్ చేసేది ఇట్లా కలుపుతుంటాం కదండి, ఎగ్స్ బీట్ చేసేది కాదండి, ఎగ్స్ పగలగొట్టినప్పుడు మనం ఆమ్లెట్ వేసుకోవడానికి కలుపుతుంటాం కదా, దాంతో అయితే పప్పు అయితే అంటే పప్పు గుత్తి లేదు కాబట్టి ఇంకా దాంతో అయితేనే మెత్తగా అయితే అయిపోతుంది పప్పు అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా కరివేపాకు లేదు, నేను మా హస్బెండ్కి అంటే ముందు వీడియో చూసారు కదండి, ఇంకా కరివేపాకు కొత్తిమీర అవేం తీసుకురాలేదు. తీసుకొచ్చినప్పుడేమో ఇంకా చెట్టు కొమ్మలే విడుచుకొని వచ్చినట్లు అంత తీసుకొని వచ్చేస్తారు, అది ఏం చేయాలో కూడా అర్థం కాదు. అదే లేనప్పుడేమో ఇప్పుడు కరివేపాకే లేదండి ఇంట్లో, ఇంకా కరివేపాకు కోసమని సపరేట్గా మార్కెట్కి అయితే వెళ్ళాల్సి వస్తుందేమో ఇంకా అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీకి కూడా మా హస్బెండ్కి పిల్లలకైతే పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టేసి ఇంకా నేనైతే ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటానని చెప్పాను కదండి. ఇంకొక ప్లేట్ అయితే ఫైవ్ అంటే ఒక ఏమంటారు ఒక ప్లేట్ అయితే ఫైవ్ పట్టేది పెట్టుకున్నాను. ఇంకా మా చిన్న పాప కూడా తినేసి ఇడ్లీ ఒక టూ ఏమో మిగిలిచ్చిందండి. ఫోర్ వేసానా టూ అయితే మిగిలిచ్చేసింది. అంటే వాళ్ళు ఇంకా స్కూల్ టైం అవుతుందనేసి హడావిడిలో తినాలనిపించదో లేక ఎర్లీ మార్నింగే తినాలనిపించదో ఏమో. ఇంకా పాలు కూడా పోయానండి నేను మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలోనే వస్తాను. అంటే నిద్ర లేచేసి వాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఇంకా వాళ్ళకి ఆకలి అవ్వాలి, వాళ్ళు నిద్ర లేచిన వెంటనే అలాగా మళ్ళీ ఇప్పుడు పాలు పోసేసాం అనుకోండి మళ్ళీ మార్నింగ్ టైంలో టిఫిన్ తినకుండా వెళ్ళిపోతారు అన్నట్లుగా ఈవినింగ్ టైంలోనే స్కూల్ నుంచి వచ్చేలోపు పాలు అయితే వేడి పెట్టేసి పాలు అయితే పోసేస్తుంటాను. ఇంకా మార్నింగ్ టైంలో అయితే పోయాను. అయినా సరే ఎందుకో మా చిన్న పాప ఈరోజు ఇంక ఇడ్లీ టూ తినేసి నాకు వద్దమ్మా అనేసి చెప్పింది. సర్లే అనేసి ఇంకా నేనైతే తినేసానండి. వాళ్ళ స్కూల్కి వెళ్ళాక నాకు ఒక ఫైవ్ అయితే పెట్టుకొని ఆ టూ అయితే ఇంకా తినేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఒక ప్లేట్ అయితే పెడదాం అన్నట్లుగా ఇంకొక ప్లేట్ అయితే పెడుతున్నాను. ఇంక ఇవన్నీ ఇంకా మళ్ళీ హాట్ ఇవి ఉంటాయి కదండి ఒక గిన్నెలో ఎందుకులే అనేసి ముగ్గురికి మూడు ప్లేట్లలో అయితే ఇంకా ఏదో పంచుతారు చూడండి, అలాగ పంచేసినట్లుగా పెట్టేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేసానండి. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను ఇడ్లీ అయితే. ఇంక ఈ వీడియో అండి ఏం మాట్లాడాలో కూడా తెలియదు నాకు. వాయిస్ ఇవ్వాలంటే అస్సలు ఇష్టం ఉండదండి ఎందుకో. ఇంకా అయినా సరే ఇస్తుంటాను. అంటే వీడియో షూటింగ్ అన్నీ చేసుకుంటాను, వీడియోస్ అన్నీ బాగా తీసుకుంటాను. కానీ వీడియోస్ ఇంకా వాయిస్ ఇవ్వాలంటే ఇంకా పిల్లలతో అస్సలు అరుస్తుంటారు కదా, ఎంత చెప్పినా వినరు. ఇంకా అందుకనేసి ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుందండి, నిద్ర ఫుల్ వస్తుంది. ఇంకా అయినా సరే ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియదు. అయినా ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టుకుంటే ఇంకా రేపు మార్నింగ్ ఇంకా అప్లోడ్కి అయితే పెట్టేద్దాం అన్నట్లుగా నేనైతే ఇంకా ఈ విధంగా అయితే ఇంకా ఎడిటింగ్ అయితే అదే వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఎడిటింగ్ అయిపోయింది నిన్న నైట్. అంటే నేనేం చేస్తానంటే ఒక రోజంతా ఎడిటింగ్ చేసుకుంటానండి. నెక్స్ట్ డే ఇంకా తొం ఒకవేళ టైం లేదంటే ఒక టెన్ మినిట్స్ లోపు ఉన్న వీడియో అయితే వాయిస్ అయితే ఇచ్చేసి అప్లోడ్ చేస్తాను. ఒకవేళ టైం ఉంది ఇంకా పెడదాం అన్నట్లుగా అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడము, అది అంటే లెంత్ ఉన్న వీడియోస్ కష్టం కదండి కొంచెము, ఇంకా అలాగా ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ముందు రోజు నైట్ అయితే వాయిస్ అయితే ఇచ్చి పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి చట్నీ అన్నీ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి ఇది వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు, అంటే ఇండిపెండెన్స్ డే ముందు రోజు మార్నింగ్ అండి. మా పాప కలర్ డ్రెస్ అయితే వేసుకుంది కదా, ఇండిపెండెన్స్ డే రోజు యూనిఫామ్ కావాలనేసి కలర్ డ్రెస్ అయితే వేసుకుంటానంటే సర్లే వేసుకొనేసి చెప్పాను. మా చిన్న పాప వచ్చేసి యూనిఫామ్ అయితే వేసుకుందండి. ఇక్కడ మా హస్బెండ్ పిల్లలు అయితే తినేస్తున్నారు, వాళ్ళకి పెట్టేసి ఇంకా నేనైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేద్దాం అన్నట్లుగా ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇంకా రైస్ పెట్టేటప్పుడు మా పిల్లలు అయితే ఇంకా అమ్మ కొద్దిగా పెట్టమ్మా అనేసి చెప్తూ ఉంటారండి. వాళ్ళకి తెలీదు, నేనైతే ఇంకా అంటే కొద్దిగానే పెట్టాను అనేసి ఇంకా దాన్ని ప్రెస్ చేసేసి పెట్టేస్తుంటాను అలాగా. ఇంకా ఇప్పుడైతే ఇంకా పప్పు పచ్చిమిర్చి పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను కదా, అది కూడా అందులో అయితే వేసేసి ఇంకా ఆ గిన్నెలు కూడా కడిగేద్దాం అన్నట్లుగా. ఇంకా మార్నింగ్ నైట్ మా హస్బెండ్ ఇంట్లోనే తింటాడు. ఆఫ్టర్నూన్ అయితే పిల్లలకి రైస్ అండ్ పప్పు, నాకు మా పిల్లలకు సరిపడా క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా నాకు ఆఫ్టర్నూన్ వరకే కరెక్ట్ సరిపోతుంది, ఇంకా నైట్కి ఏం మిగలదు పప్పు కానీ రైస్ కానీ అలాగా. ఇక్కడ చూసారు కదా, ఆ పప్పు అయితే ఇంకా వేరే దాంట్లో అయితే షిఫ్ట్ చేసేస్తాను. ఇక్కడ చూడండి ఇంకా రైస్ కూడా ఉంది ఆఫ్టర్నూన్కి. ఒక్కోసారి అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేసుకుంటాను, ఒక్కోసారి అయితే ఇంకా వాళ్ళ దాంట్లోనే మళ్ళీ ఎవరు చేసుకుంటారో ఒక గ్లాస్ అయితే అయిపోతుంది అన్నట్లుగా ఇంకా అందులోనే చేసేస్తుంటానండి. ఇంక ఈ విధంగా అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక వైపు ఇడ్లీ అవుతూనే ఇంకొక వైపు అయితే నేనైతే ఇది ఉంటుంది కదండి కౌంటర్ టాప్ అయితే తుడుస్తున్నాను, ఇంకా కౌంటర్ టాప్ తుడిచేస్తున్నాను. ఇంక ఇడ్లీ మళ్ళీ ఇంకొక వేరే పొయ్యి మీద అయితే పెట్టేసి అక్కడ కూడా తుడుదాము. బర్నర్స్ ఇంకా నిన్న నైటే అండి క్లీన్ చేశాను, అందుకనేసి ఇంకా ఏం వర్క్ ఏం అంటే మామూలుగా ఇవి క్లీన్ చేయడం అదేం లేదులే అన్నట్లుగా. ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, ఇంకా మా అన్ని ఇడ్లీ పెట్టేసి ఇంకా మా పిల్లలకైతే పిలకలండి వేద్దామనేసి వచ్చేసాను. ఇంకా ఇక్కడ బయట కూర్చుందంట, పేర్లు ఎక్కువ ఉన్నాయండి, పేర్లు మళ్ళీ ఎక్కడ అంటే ఎక్కడ పడిపోతాయి అన్నట్లుగా బయట కూర్చొని చూస్తుంటే ఇంకా అవి ఏమన్నా పడిపోయినవి అవి తెలుస్తుంది కదండి. అలాగా మా పిల్లలకు ఉండేది కాక నాకు కూడా ఎక్కిచ్చేసారండి. ఇంకా అస్సలు ఇంకేమనాలో మా పిల్లలు ఇవన్నీ నాకు ఎక్కిస్తారా అసలు. నాకు బాలింతప్పుడు కూడా పెయిన్లు అయితే పడలేదండి తలలో, కానీ ఇప్పుడు మా పిల్లలు స్కూల్కి పోవడం ఎప్పుడు స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇంకా నాకు కూడా పెయిన్లు అయితే వచ్చేసాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాపకైతే ఇంకా ఒక్క పిలక వేస్తానంటే లేదు రెండే వెయ్యి అనేసి చెప్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అంతా ఇంకా రిబ్బన్లు అయితే తీసుకొని వచ్చేసి ఇంకా జుట్టు అయితే పెంచాలండి మా పిల్లలకి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా అందట్లేదు కదా అన్నట్లుగా ఇంకా తీసుకురాలేదు నేనైతే రిబ్బన్స్ అవి ఇవి. ఇంక ఇక్కడ మా పెద్ద పాపనైతే రెడీ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మా చిన్న పాపనండి. మా చిన్న పాప వచ్చేసి పైకి ఇలాగ మడత పెట్టేసి వేయమ్మా అనేసి చెప్పింది. సర్లే అనేసి చెప్పాను. ఇక్కడ మా భవిష్య వచ్చేసి ఇంకా అలాగ బాలేదు ఇలాగ బాలేదు అలా వేసినాం ఇలా వేసినాం అనేసి ఇంకేదో ఒకటి అంటూనే ఇంకా ఏమంటారు రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకు కూడా పిలకలు అయితే వేసేస్తాను. ఇంకా అక్కడ చూస్తుంది ఏమన్నా పడ్డాయా పెయింట్లు అలాగనేసి. ఇంకా నేను కూడా కొంచెం హెయిర్ కేర్ అయితే తీసుకోవాలండి, హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోయింది. ఇంతకుముందు ఒక డబ్బాలో ఇన్ని వెంట్రుకలు అయితే అయ్యాయి అనేసి ఒక వీడియో తీసాను కదండి. ఇంకా అది వ్యూస్ అయితే కొంచెం తక్కువ అయితే వచ్చేస్తున్నాయి అన్ని వీడియోస్కి. ఇంకా అవి కూడా సెట్ చేసుకోవాలి కొంచెము. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకైతే ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి. అంటే ఆయిల్ ముందు రోజు తలస్నానం చేశారు, ఆయిల్ పెడదామంటే గుర్తులేదండి నేను. ఇంకా మళ్ళీ ఇప్పుడు జిడ్డు జిడ్డుగా అవుతుంది అనేసి ఫేస్ ఇంకా ఈవినింగ్ ఆ టైంలో ఆయిల్ పెట్టేసి మళ్ళీ పేర్లు అయితే దువ్వాలి అన్నట్లుగా ఇప్పుడు నార్మల్గా అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ మా హస్బెండ్కు చెప్తున్నాను, ఏదో గుర్తు లేదు, గుర్తు రావట్లేదు సడన్గా. అంటే మా హస్బెండ్ టిఫిన్ అయితే తింటూ ఉన్నాడు, ఇంకా తనకి ఏదో చెప్తూ నవ్వుతున్నాను అక్కడ, గుర్తు రావట్లేదు ఏందా అనేసి ఆలోచిస్తున్నానండి. అంటే చెప్పాలి అనేసి గుర్తు పెట్టుకుందాం అనేసి అనుకుంటాను, కానీ నాకు ఈ మధ్య అంటే నిద్ర సరిపోక మెమొరీ లాస్, అంటే మెమొరీ పవర్ ఏదో అంటారు కదండి, అదైతే కొంచెం తక్కువే అయిపోయిందండి. అంటే ఏది గుర్తుండదు, ఎక్కడ పెట్టినది అది అలాగా. ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకైతే అల్లి వేయమనింది అనేసి అల్లి అయితే వేద్దామన్నట్లుగా ఇంకా మార్నింగ్ అండి ఇంకా వీళ్ళని రెడీ చేయడము, వీళ్ళకి ఇంకా అన్నీ ఇవే సరిపోతాయి కదండి. లేడీస్కి ఇంకా రన్నింగ్ రేస్ లాగే అయిపోతుంటుంది కదా వర్క్స్, అందరు లేడీస్కి అయితే ఇంకా అలాగే ఉంటుందండి. నేను ఒక్కదాన్ని అనేసి కాదు, అందరూ వ్లాగ్స్లో ఇలాగ వీడియోస్లో చూపియరు, కానీ ఇంట్లో ఆడవాళ్ళు చేసే వరకు ఒక్కరోజు ఆడవాళ్ళు లేకపోతే ఆ ఇల్లు ఇల్లులా అయితే ఉండదండి. అందులో అంతలా అయితే అంటే ఇంకా ఇదైతే నిజం ఫ్రెండ్స్. ఇంకా లేడీస్ లేకపోతే ఇంకా ఇండ్లు అయితే ఇల్లులా ఉండదు. ఇంకా అంటే మనము మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా ఫ్లోర్ క్లీన్ చేయడం, కసు కొట్టడం అన్నీ ఎక్కడికక్కడ నీట్గా అయితే పెట్టుకుంటాం కదండి. ఇంకా అలాగా అందుకనేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకు చూడండి, ఇంక ఇక్కడ మా చిన్న పాపకైతే పాపం అండి, బ్యాక్ సైడ్ తలకైతే చిన్నప్పుడు ఒకసారి అయితే కింద పడింది. ఇంకా తలకైతే గట్టిగా దెబ్బ అయితే తగిలిందండి. ఇంకా తనకి మా చిన్న పాపకు వచ్చేసి ఒకసారి పాపం ఇంకా చిన్నప్పుడు అండి ఫైవ్ మంత్స్ అప్పుడు మంచం మీద నుంచి కిందికి అయితే కింద పడింది. ఆ రోజు అయితే నేను చాలా వన్ ఇయర్ పాటు భయపడ్డానండి. తర్వాత ఇంకా స్కాన్ ఉంటుంది కదండి, స్కానింగ్ అయితే చేపించేసిన తర్వాత అప్పుడు ఏమీ లేదన్న తర్వాత అప్పటి నుంచి కొంచెం లేకపోతే ఇంకా ఆలోచించేదాన్ని, ఎందుకు ఇలా అయ్యింది ఎందుకు అనేసి అట్లా. తర్వాత డాక్టర్స్ దగ్గర అయితే అన్నీ తెలుసుకొని ఇంకా నేనైతే ఇంకా అన్నీ మళ్ళీ స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా చిన్న పాపకైతే కాక ఏదో నేను చెప్తున్నాను కదండి, ఏదో తెలుసుకొని స్టార్ట్ చేశాను అనేసి అది వాయిస్ ఇస్తూనే నేనైతే నిద్రపోయానండి. ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియలేదు, మళ్ళీ తర్వాత చూసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. అంటే నేను ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఇది ఒక్కటండి లెంత్ ఉంది కదండి వీడియో, ఇది ఒక్కటి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా ఇంకా పెట్టేసాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అప్లోడ్ చేయొచ్చు అని. ఇంకా అయినా సరే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియలేదండి. ఇంకేమైనా ఉంటే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అసలు టైం అయితే సెట్ అవ్వట్లేదండి, నాకైతే నైట్ టైమే ఉంటుంది వాయిస్ ఇవ్వడానికి అయితే. ఇంక ఇక్కడ మా పెద్ద పాప వచ్చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలని రెడీ అయింది కదండి. చాక్లెట్స్ ఏవో స్నాక్స్ అయితే మర్చిపోయిందంట. ఇంకా వీళ్ళైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా డైలీ ఏదో ఒకటి మర్చిపోతుంటారు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో అక్కడ స్టార్ట్ చేసేసి బైక్ రెడీగా ఉన్నాడు. ఇంకా కానీ వీళ్ళు ఏదో ఒకటి అయితే మర్చిపోతుంటారండి ఇలాగా.
ఇంక ఈ విధంగా అయితే మా పిల్లలతో ఇంకా నా మార్నింగ్ హడావిడిగా అయితే అయిపోయిందండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఫుల్ నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా బాయ్ అండి అందరికీ. వీడియో వచ్చేసి ఇంకా పూర్తి వరకు ఎవరు చూసారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇంత కష్టపడి ఎడిటింగ్ చేశానండి, ఇది వాయిస్ ఇస్తుంటేనే నిద్ర వచ్చేస్తుంది నాకైతే. ఇంకా అంటే మనము చిన్నప్పుడైతే చదువుకునేటప్పుడు నిద్ర వచ్చేసేది కదండి, నాకైతే వీడియో ఎడిటింగ్ చేస్తే నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా అన్నిసార్లు బాయ్ చెప్తున్నా కానీ వీడియో మాత్రం అయిపోవట్లేదండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంక ఇప్పుడైతే నాకైతే పెట్టేసుకొని తినేస్తాను. ఇంక ఇడ్లీలు అయితే బాగానే వచ్చేసాయండి సాఫ్ట్గా. ఇంతకుముందు ఒకసారి చేసింటే పొంగిపోయిందండి అంతా ఇడ్లీ పిండి అయితే. ఇంకా ఇక్కడ ఊరికి అలాగంటేనే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇడ్లీలు అయితే ఒక ఫోర్ ఐదు లాగా పెట్టేసుకొని తినేసానండి నేనైతే. ఇంకా మళ్ళీ తర్వాత ఇది అంతా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా ఫైనల్గా నేనైతే తినేస్తున్నాను ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ అయితే. ఇంకా మీరేం తిన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే రోజు అని చెప్పాను కదండి, ఇండిపెండెన్స్ డే రోజు ముందు రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి ముందు వీడియోస్ కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని మొత్తం అయితే కడిగేస్తున్నానండి. ఇంక ఇడ్లీ చేసినప్పుడు నేనైతే మెయిన్ గిన్నెలకు భయపడతానండి ఇడ్లీ చేసినప్పుడు. మిగతావైతే అన్ని పడవు కానీ ఇడ్లీ పాత్ర అవి ఉంటాయి కదండి, ఇడ్లీ ప్లేట్స్ అవన్నీ చాలా పడతాయి కదా, ఇంకా వర్క్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ ఇంకా నానబెట్టేస్తాను, ఎప్పటికప్పుడు నానబెట్టేసాను అనుకోండి అవి. ఇంకా ఏమంటారు, ఇంకా నానిపోయిన తర్వాత ఈజీగా అయితే అయిపోతుంది మనం క్లీన్ చేయడానికి. లేకపోతే అవి ఎంత క్లీన్ చేసినా అవి ఇడ్లీ అతుక్కునేది పిండి అవి ఎంత పోదండి. కొంతమంది క్లాతులు అవి అయితే యూజ్ చేస్తుంటారు. ఆ క్లాతులు ఇంకా అంటే ఇడ్లీ ఇది ఉంటాయి కదండి, ప్లేట్లు కడగాల్సిన పని లేకుండా క్లాత్ ఏదో వేసేస్తుంటారు కదండి. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఇంకా గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నానండి. ఇంకా ఏం మాట్లాడానో ఏమో, నిద్ర అయితే వచ్చేస్తుంది నిద్ర మోపులో. ఇంకా వాయిస్ అయితే ఇంత లెంత్ ఉందనేసి అస్సలు అనుకోలేదు. అంటే నేను కొంచెం పెట్టాలనేసి అనుకుంటానండి వీడియో, కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే నా పనులు మొత్తం చూపించాలి ఒక్క వీడియోలో అన్నట్లుగా చేస్తాను. ఆ వీడియోనేమో లెంత్ అయిపోతుంది, ఇప్పుడేమో ఫుల్ నిద్ర అయితే వచ్చేస్తుంది వీడియో ఎడిటింగ్ చేస్తూనే. ఇంకా చూసారు కదండి గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఇంకా తినడం అన్నీ అయితే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా ఫైనల్గా కిచెన్ అంతా నీట్గా అయితే అయిపోయిందండి. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఇదైతే స్టాండ్ అయితే నిండిపోయింది. ఇంకా నేనైతే దోశ కూడా నానబెట్టాను, అది ఈవినింగ్ అలాగా చూపిస్తానులేండి వ్లాగ్లో అయితే. ఇంకా ఫైనల్గా అన్ని గిన్నెలు అయితే కడిగేసాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక ఎండలు అయితే మామూలుగా లేవు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.